ధనికులకు"తల్లికి వందనం పడాల ఆరోపణ. పేద బిడ్డల చదువుల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం సొమ్ములు ధనికులకు దక్కుతున్నాయని పెంటపాడు గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త పడాల భవానీ ఆరోపించారు. పెంటపాడులో శనివారం ఆమె రైస్ మిల్లు వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ పెంటపాడు గ్రామంలో తల్లికి వందనం సొమ్ములు అక్రమార్కులకు చేరుతున్నాయని ఆరోపించారు. గ్రామంలో పడాల సుజాత అనే ధనికురాలికి తల్లికి వందనం డబ్బులు రావడం ఆశ్చర్యంగా ఉందన్నారు. కోట్లు విలువైన ఆస్తులు ఉన్నవారికి తల్లికి వందనం డబ్బులు రావడం వెనుక అధికారుల అవినీతి దాగి ఉందని ఆరోపించారు. 6 విద్యుత్ మీటర్లు కలిగి ఉన్న ఆమె డీసీడింగ్ చేసి ఒకే మీటర్ ఉన్నట్లుగా ప్రభుత్వాన్ని మోసం చేసిందని ఆరోపించారు. పడాల సుజాత పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం పెంటపాడు గ్రామం పెంటపాడు 3 సచివాలయం పాఠశాల కోడ్ నెంబర్ 17476 13,000 రూపాయలు తల్లికి వందనం సొమ్ము మంజూరు చేశారు. ఈ లబ్ధిదారులు సమర్పించిన పత్రాలను మరోసారి తనిఖీ చేసి నిజ నిర్ధారణ చేయాలని ఆమె కోరారు. అటువంటి వాటిని తనిఖీ చేసి పేదలకు ప్రభుత్వం అందజేసే ఫలాలు దక్కేలా చూడాలని అధికారులను కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఆమె బిడ్డలకు లబ్ధి చేకూరిస్తే అప్పటి అధికారులు తనిఖీ చేసి లబ్ధిని రద్దు చేశారని తెలిపారు. ఇటువంటి అక్రమార్కుల వల్ల పేదలకు దక్కవలసిన ఫలాలు పక్కదారి పడుతున్నాయని ఆరోపించారు. అవినీతికి అలవాటు పడ్డ అధికారులు తక్కువ విద్యుత్ మీటర్లు చూపిస్తూ ధనికులను పేదవారిగా చూపిస్తూ లబ్ధి చేకూర్చే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పేదలకు దక్కవలసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనర్హులకు చేరకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఆమె కోరారు.
సుజాత అనే వ్యక్తికి 206 యూనిట్లు ఉన్నాయని చెప్పేసి మీరు ఎలాగా కుదించి కేటాయించి రాశారు? ఆవిడ ఒక మీటర్ ఉన్నదని చెప్పేసి మీ దగ్గరికి వచ్చేటప్పుడు మిగతా 6 మీటర్లు ఉన్నట్టు మీ డేటాలో రాలేదా అని అంటే మా డేటాలో రావట్లేదండి అన్నారు. అదే అక్కడ ఉన్నప్పుడే నేను వెంటనే చూశాను, నా ఆధార్తో 7 మీటర్లు లింక్ అయ్యి ఉన్నాయి, వెంటనే వచ్చేస్తున్నాయండి. కాబట్టి ఎందుకు ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి నేను డీప్గా ఎంక్వైరీ చేస్తే కరెంటు మీటర్లపై డీసీడింగ్ జరుగుతుంది. డీసీడింగ్ అంటే ఏంటి అంటే ఇది ఒక రకమైన స్కామ్ అండి. ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకుని ఆయనకు ఒక మీటరే ఉన్నట్టుగా రాస్తారు, మిగతా 6 మీటర్లు ఎవరో పేదవాడికి లింక్ అయిపోయినట్టుగా రాస్తారు. ఇప్పుడు చాలామంది తల్లికి వందనం రాలేదండి, నాకు మీటర్లు లింక్ అయిపోయినాయండి, వాళ్ళు మీటర్ ఎవరో నాకు తెలియదు, వీళ్ళు ఎవరో నాకు తెలియదు అని చెప్పి సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు. ఆ స్కామే ఈ స్కామ్ అనేది. ఏంటంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా యూనిట్లు రాస్తారు, రాసేసి మీ తల్లికి వందనం ఎలిజిబుల్ అయ్యేలా చేస్తారు. అక్కడ అసలే పేదవాడికేమో తల్లికి వందనం అందదు, ఏమీ అందదు. వాళ్ళేమో ఫోన్ టవర్ ఎక్కి మాకు అమ్మఒడి రాలేదండి, మా తల్లి రాలేదండి అని అంటారు. అసలు ఏంటంటే దర్జాగా వెళ్ళిపోయి ఏఈలతోటి, ఆఫీసర్లతోటి, సచివ స్టాఫ్లతోటి వాళ్ళకి కావాల్సిన పనులు చేయించేసి ఈజీగా తల్లికి వందనాలు, స్థలాలు, మొత్తం గవర్నమెంట్ పథకాలన్నీ వర్తించేలా చేస్తారు.
కూడా నేను జగనన్న ప్రభుత్వంలో కూడా అమ్మఒడికి కూడా ఇలా ఎలిజిబుల్ అయితే కనుక నేను వాళ్ళ మీద కంప్లైంట్ రేస్ చేశానండి. అప్పట్లో అమ్మఒడి వాళ్ళకి చెందకుండా ఆపించగలిగాను. ఇప్పుడు వచ్చేసి ఇది తల్లికి వందనంలో ఎలా ఎలిజిబుల్ అయ్యారు అని చెప్పి నేను క్వశ్చనింగ్ చేసి వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ ఆఫీసర్లకి ఇతని మీద కంప్లైంట్ పెట్టారు. పడాల సుజాత, పడాల చిరంజీవి రెడ్డి వీరిద్దరూ కూడా చాలా క్రిమినల్ మైండెడ్ గల వ్యక్తులు అనమాట. ఏంటంటే లేని వారిగా సృష్టించుకుని, పత్రాలు సృష్టించుకుని మాకేమీ లేదని చెప్పేసి వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయ్యారు, జగనన్న స్థలం పొందారు, తల్లికి వందనం పొందుతున్నారు. ఏంటంటే చాలామంది దళారీలు ఇలాంటివన్నీ పొందడం వల్ల ఏంటంటే నిజమైన పేదవారికి ఈ పథకాలు వర్తించట్లేదు. ఇప్పుడు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారైనా, డిప్యూటీ సీఎం గారైనా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ పథకాలను ఎందుకు మనకి ప్రవేశపెట్టారు అంటే నిజమైన పేదవాడికి పథకం అందాలి, నిజమైన పేదవాడు చదువుకోవాలి. వాడు చదువుకుంటే వాళ్ళలో కొంతమంది సాఫ్ట్వేర్లో, కొంతమంది డాక్టర్లు, కొంతమంది ఇంజనీర్లు, లాయర్లు ఇలా అవడం వల్ల దేశం ముందుకెళ్తుంది, మన రాష్ట్రం అక్షరాస్యత నిర్మూల రాష్ట్రంగా ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. గవర్నమెంట్ స్కూల్లో చాలా సౌకర్యాలు ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు, డ్రెస్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, అన్ని అవకాశాలు ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు ఇస్తున్నారు. కానీ ఎంతో కొంత నగదు రూపంలో వాళ్ళకి మనం చెయ్యూత ఇవ్వాలి, ఏదైనా పాకెట్ మనంగా మనం వాళ్ళని ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఇలాంటి పథకాలన్నింటినీ ప్రవేశపెడుతుంది. కానీ ఈ ప్రవేశపెట్టిన పథకాలని నేరుగా పేదవాడికి అందేలా చేయవలసిన బాధ్యత ఆయా శాఖల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళు కరెక్ట్గా ఉద్యోగాలు చేసి వాళ్ళు కరెక్ట్గా డేటాను సేకరించి ఎవడికి ఎలిజిబుల్, ఎవడికి ఎలిజిబుల్ కాదు, ఎవడు రిచ్, ఎవరు రిచ్ కాదు, ఇలాంటివన్నీ సేకరించి డేటాని గవర్నమెంట్కి పంపితేనే వాళ్ళు వాళ్ళ స్థలాలు ఇచ్చినా, తల్లికి వందనం ఇచ్చినా, రాబోయే పథకాలు ఏమన్నా వచ్చినా అవుతుంది. వీళ్ళు ఏంటంటే మేము ఇస్తాము, ఇది ఇస్తాము, మీరు మాకు ఎలిజిబుల్ లిస్ట్లో చేసేయండి అనేస్తే వీళ్ళు పట్టించుకోకుండా ఇలాంటివన్నీ చేసేస్తుంటే దళారీలకే వెళ్ళిపోతుంది ఇదంతా. అసలైన పేదవాడు వచ్చేటప్పటికి నాకు ఎందుకు పడలేదో తెలియట్లేదండి అని. నేను సోమవారం కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే చాలా చాలా మందికి చదువు రాదండి. మాకు తల్లికి వందనం రాలేదమ్మా, రాసి పెడతారా అంటున్నారు. ఎందుకు రాలేదో అంటే తెలియదమ్మా, ఎవరయ్యో మీటర్లు వచ్చేసి మా దాంట్లోకి లింక్ అయిపోయినాయి అంట, అవి ఏం చేయాలో తెలియట్లేదు అని. మీరు అవి తెలియనప్పుడు అక్కడ మీరు సచివాలయంలో అడగొచ్చు కదండి అంటే వాళ్ళని అడిగితే కలెక్టర్ ఆఫీస్లో పెట్టండి అవి మాకు అవ్వట్లేదు అని చెప్పేసి ఇలాంటి సమాధానాలు చెప్పేవాళ్ళు, ఇలా చదువుకోలేని వాళ్ళు కొంతమంది, కొన్ని వేల మంది కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారు. నేను వెళ్ళి రిపోర్ట్ ఇచ్చిచ్చాను కలెక్టర్ ఆఫీస్లోని కలెక్టర్ గారికి. అయినా కూడా వీళ్ళు వచ్చేసి తల్లికి వందనంలో ఎలా ఎలిజిబుల్ అయ్యారో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు నాలా చదువుకున్న వ్యక్తే, ధైర్యంగా ఉన్న మహిళే వెళ్ళి రిపోర్ట్ ఇచ్చినా కూడా దీని మీద ఏ అధికారులు చర్యలు తీసుకోలేదు. వీళ్ళకి తల్లికి వందనాలు ఎలిజిబుల్ లిస్ట్లో పెట్టారు, వైట్ రేషన్ కార్డు తీయకుండా ఉంచారు, చేశారు అంటే ఏమీ లేని పేదవాడు ఎన్నిసార్లు ఈ ఆఫీసుల చుట్టూ తిరిగితే వీళ్ళకి తెలుస్తుందండి.
ఎండిఓ గారు.
ఒక రిపోర్ట్ ఇచ్చా, కలెక్టర్ ఆఫీస్కి రిపోర్ట్ ఇచ్చా, పెంటపాడు గ్రామ సచివాలయంలో రిపోర్ట్ ఇచ్చా, ఇంతమందికి రిపోర్ట్ ఇచ్చాను. అయినా కూడా దీంట్లో ఏ విధమైన చర్యలు కానీ ఏ విధమైన కదలికలు కానీ ఏమీ తెలియకుండా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ఇవాళ ఈ గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల్ని పొందడానికి రెడీగా ఉన్నారు. మీరు పాత్రికేయులుగా నా ఈ విన్నపాన్ని మిగతా గవర్నమెంట్ ఉద్యోగులందరికీ చేరేలా చేసి ఇది నిజమైన పేదవారికి అందేలాగా, ఇవి ఈ ప్రభుత్వ పథకాలన్నీ నిజమైన పేదవారికి చేకూరేటట్టు గవర్నమెంట్ ఉద్యోగాలని తెలియపరుస్తూ ఇలాంటి వాళ్ళు గవర్నమెంట్ పథకాలు డబ్బులు పొంది లబ్ధి పొందిన వాళ్ళందరి దగ్గర నుంచి కలెక్టర్ గారు చర్యలు తీసుకుని వీళ్ళు తీసుకున్న అమౌంట్లు రికవరీ చేసి తగు చర్యలు చేసుకుని నిజమైన పేదవారికి అందేలా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేను ఈ కరెంట్ మీటర్ల ఎంక్వైరీ కోసం సచివాలయానికి వెళ్ళానండి. సచివాలయానికి వెళ్ళి నా ఆధార్ని చూపించాను వాళ్ళకి. చూపించి చెక్ చేస్తే నా పేరునున్న 7 మీటర్లు వస్తున్నాయి. ఈ రైస్ మిల్లో ఉన్న మీటర్లు, వేరే షాపుల దగ్గర ఉన్న మీటర్లు వెంటనే ఇలా వచ్చేసినాయి అండి. ఇలాగే ఈ పడాల సుజాత అన్న ఆవిడకి ఎందుకు రావట్లేదు? ఓన్లీ హౌస్ మీటర్ ఒకటే ఎందుకు వస్తుంది? మిగతా 5 మీటర్లు ఏమైనాయి అంటారు? ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్లు ఎత్తుకెళ్ళారా? ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయి అంటారా? మరి దీనికి సంబంధించిన డేటా ఎక్కడ గోప్యంగా ఉంచారంటారు? లేదా ఎవరు ఆధార్కి లింక్ చేస్తుంటారంటారు? ఇలాంటివన్నీ చేస్తే అందరూ అన్నిటికీ ఎలిజిబుల్ అయిపోతారండి. ఇదిగోండి, ఇది వచ్చేసి తల్లికి వందనంలో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు చూడండి, పడాల సుజాత. ఈవిడికి ఏం తక్కువ అని చెప్పేసి తల్లికి వందనం కోసం ఎంత తాపత్రయం పడుతున్నారండి? వీళ్ళకి కమర్షియల్ షాపులు ఉన్నాయి, నెలకు వచ్చేటప్పుడు 1,00,000 రూపాయల ఆదాయం వచ్చే ఇది ఉన్నది. ఏం తక్కువ అని చెప్పేసి ఇలాంటి తప్పుడు పత్రాలు సృష్టిస్తున్నారు, డీసీడింగ్లు చూపిస్తున్నారు,
కారు ఉంది, కారు ఉంది.
కారు ఉంది ఆవిడ పేరున.
జల్సా లైఫ్లు బతుకుతా, కార్లలో తిరుగుతా.
ఏమండి
నెంబర్ లేని కారు.
ఆవిడ పేరున కారు ఉందండి.
ఇన్ని అవకాశాలు, ఇన్ని ఆదాయాలు, ఇన్ని సౌకర్యాలు ఉన్న ఇటువంటి వ్యక్తులకి మీ తల్లికి వందనాలు వచ్చేలా చేస్తున్నారంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని నేను ఏ రకంగా అర్థం చేసుకోవాలో నాకేం అర్థం అవ్వట్లేదండి. నేను ఒక పక్క నుంచి కంప్లైంట్ పెడుతున్నా సరే ఆ కంప్లైంట్ పక్కకు పెట్టేసి వీళ్ళు ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తున్నారంటే నేను ఎవరిని ప్రశ్నించాలండి? నేను ఎవరిని అడగాలి? ఇది నిజమైన పేదవాడికి ఎప్పుడు అందుద్దండి? ఇలాంటి వాళ్ళంతా మధ్యలో వచ్చేస్తుంది. నిజమైన పేదవారికి అందాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా కరెక్ట్గా ఉద్యోగం చెయ్యాలి. ఒక మనిషికి సంబంధించిన డేటా ఆధార్ లింక్కు అయ్యింది అంటే ఆ మనిషికి ఉన్న అప్పులు, ఆస్తులు అన్నీ కూడా ఆ డేటాలో వచ్చేయాలి. ఇది ఏ గవర్నమెంట్ ఉద్యోగి కూడా వాడు ఎంత ఇస్తున్నా సరే గోప్యంగా ఉంచకూడదు.